Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న అనంతవరం సెంట్రల్ నర్సరీలో అయితే ఉన్నాము. ఈ సెంట్రల్ నర్సరీలో దేశంలోనే అతిపెద్ద ట్రీ ట్రాన్స్ప్లాంటేషన్ సెంటర్ని అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఈ ట్రీ ట్రాన్స్ప్లాంటేషన్ సెంటర్ అంటే ఆల్రెడీ ఎదిగిన చెట్టుని ఆ చెట్టుని జాగ్రత్తగా భూమిలో నుండి తీసి ఇక్కడ గ్రీన్ కలర్ బ్యాగ్స్ ఏవైతే ఉన్నాయో బ్యాగ్స్ లో పెడుతున్నారు. ఈ బ్యాగ్స్ లో పెట్టి ఇక్కడ వాటరింగ్ చేయడం కోసం డ్రిప్ టెక్నాలజీతో ఇక్కడ వాటరింగ్ అయితే చేస్తున్నారు. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఈ గ్రో బ్యాగ్స్ ద్వారా వన్ ఇయర్ వరకు ఈ చెట్టు అయితే అలాగే ఉండిద్ది. ఈ చెట్టులు ఇక్కడ ఒకటి కాదు రెండు కాదు దాదాపు నాలుగు వేల చెట్లు వివిధ రకాలైన చెట్లు అయితే ఉన్నాయి. ఈ చెట్లు ఏంటంటే Amaravati రీజియన్ లో వివిధ ప్రాంతాల్లో అంటే గ్రీన్ జోన్స్ ఏవైతే ఉన్నాయో ఆ గ్రీన్ జోన్స్ లో పెట్టడం కోసం ఇన్స్టెంట్ గా పెట్టడం కోసం ఇక్కడ ఇన్ని చెట్లను అయితే మెయింటైన్ చేస్తున్నారు. అంటే గ్రీన్ జోన్స్ అంటే central park, Sakhamuri central park కానీ, రోడ్ల వైపు ఉన్న గ్రీన్ జోన్స్ లో కానీ వాటిలో అక్కడ ఈ చెట్లను అయితే ప్లాంటేషన్స్ అయితే చేస్తారు. అలా ప్లాంటేషన్స్ చేయడం వల్ల ఏంటంటే ఇన్స్టెంట్ గా గ్రీనరీ అయితే ఫామ్ అయింది, అలాగే ఇన్స్టెంట్ గా నర్సరీ కూడా ఫామ్ అయింది. ప్రెసెంట్ ఈ ట్రీ ట్రాన్స్ప్లాంటేషన్ సెంటర్ ఏంటంటే దేశంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడైతే మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ దీనికి సంబంధించిన ఏమేం ప్రాసెస్ జరుగుతుంది ఏంటని చెప్పి నేను ఈ వీడియోలో డీటెయిల్ గా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
Amaravati ని హరిత నగరంగా తీర్చిదిద్దేందుకు Amaravati లో రోడ్ల నిర్మాణానికి అడ్డుగా ఉన్న చెట్లను ట్రీ ట్రాన్స్లొకేషన్ పద్ధతిలో ఇలా తొలగిస్తున్నారు. ఇలా తొలగించిన చెట్లను కొమ్మలను కత్తిరించడం ద్వారా వాటి భారాన్ని అయితే తగ్గిస్తున్నారు. చెట్టు చుట్టూ తవ్వి కొంతమేర వేళ్లను కత్తిరిస్తున్నారు. అనంతరం వేరు వ్యవస్థ కుళ్ళిపోకుండా ఫంగ్ ట్రీట్మెంట్ అయితే ఇస్తున్నారు. మీరు ఇక్కడ చూడొచ్చు, క్రేన్ సాయంతో ఆ చెట్టుని తీసుకొచ్చి ఒక లొకేషన్ లో అయితే పెడుతున్నారు. ఆ లొకేషన్ లోనే ఒక గ్రీన్ కలర్ సంచుల్లో ఇక్కడ కొంతమంది కార్మికులు ఏంటంటే ఈ గ్రీన్ కలర్ సంచుల్లోని మధ్యలో ఈ చెట్టునైతే పెట్టి ఈ చెట్టు చుట్టూ చెట్టు లోపల ఏంటంటే కోకోపిట్, ఎర్రమట్టి, ఎరువులు కలిపిన మిశ్రమాన్ని అయితే నింపుతున్నారు. దాని ద్వారా ఏంటంటే ఈ చెట్టు చనిపోకుండా ఎక్కువ కాలం అయితే ఉంటుంది. సాధారణంగా ఈ పద్ధతిలో నలభై శాతం వరకే చెట్టు బతికే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ ప్రత్యేక చర్యలు తీసుకోవడం ద్వారా దాదాపు ఎనభై ఐదు నుండి తొంభై శాతం వరకు ఈ చెట్టు బతికే అవకాశం అయితే ఉంటుంది. ఇలా చెట్లన్నింటినీ ఒక చోట అయితే చేరుస్తున్నారు. మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ కలిపిన మిశ్రమాన్ని ఆ సంచిలో ఎలా వేస్తున్నారో. ఈ సంచిలో వేసిన తర్వాత ఇక్కడ ఏంటంటే డ్రిప్ వాటర్ సిస్టమ్ ద్వారా ఈ వాటరింగ్ అయితే ఇస్తున్నారు. ఈ ఇలా ఈ గ్రో సంచుల ద్వారా ఏంటంటే దాదాపు ఒక సంవత్సరం వరకు ఈ చెట్టు అలాగే దీంట్లోనే బతికే ఛాన్స్ అయితే ఉంటుంది. దీంట్లో ఇలాగే ఉన్న తర్వాత ఏంటంటే ప్రెసెంట్ Amaravati లోని వివిధ ప్రాంతాల్లో ఈ చెట్లన్నింటినీ అక్కడ అంటే ట్రాన్స్లోకేషన్ అయితే చేస్తారు. ఇక్కడ నుండి అక్కడ అయితే డైరెక్ట్ గా చెట్లను అయితే ప్లాంటేషన్ చేస్తారు. అలా ప్లాంటేషన్ చేసే నర్సరీ ఇదే అన్నమాట. ఇది సెంట్రల్ నర్సరీ అనంతవరం దగ్గర అయితే ఉంది. Amaravati నగరం మొత్తం ముప్పై శాతం గ్రీనరీ ఉండేలాగా ఇక్కడ ప్రత్యేక చర్యలు అయితే తీసుకుంటున్నారు అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ వాళ్ళు. ఇక్కడ దాదాపు నాలుగు వేల చెట్లను అయితే రెడీగా ఇక్కడ ఉంచారు ట్రాన్స్లోకేషన్ చేయడం కోసం. ఈ నాలుగు వేల చెట్లు కూడా కొన్ని వివిధ రకాలైన చెట్లు అయితే ఉన్నాయి. దాంట్లో మర్రి, రావి, ఉసిరి, మారేడు ఈ రకాలైన చెట్లు అయితే ఉన్నాయి. అలాగే బహునియా, లెగస్ట్రోమియా తదితర రకాల నాలుగు వేల చెట్లు అయితే ఇక్కడ రెడీగా ఇలా ట్రాన్స్లోకేషన్ చేయడానికి అయితే సిద్ధంగా ఉంచారు. ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు ఈ ట్రాన్స్లోకేషన్ లో ఎన్ని చెట్లు ఉన్నాయో. ఇలా ఒక్కొక్క చెట్టుని చాలా భద్రంగా భూమిలో నుండి బయటకు తీస్తూ దాన్ని కాపాడడం కోసం ట్రీ ప్రౌనింగ్ అయితే చేస్తున్నారు. అంటే burlapping method, root ball cutting చేసి దాన్ని ఒక మంత్ అంటే ఒక నెల నుండి నలభై ఐదు రోజుల వరకు కేరింగ్ అయితే తీసుకుంటున్నారు. కేరింగ్ అంటే దీనికి ప్రత్యేకమైన ట్రీట్మెంట్ చేయడం, రూట్ హార్మోన్స్ ని కొట్టడం కానీ, మైక్రో న్యూట్రియన్స్ ఇవ్వడం కానీ అలా చేసి గ్రో బ్యాగ్స్ లో ఇలా అయితే పెడుతున్నారు. మీరు ఇక్కడ మొత్తం చూడొచ్చు ఎలా ఉన్నాయో చెట్లన్నీ. ఈ చెట్లన్నింటినీ ఇలా అయితే కాపాడుతున్నారు. ఇలా డైరెక్ట్ గా ఒక మన Amaravati రీజియన్ లో వివిధ ప్రాంతాల్లో డైరెక్ట్ లొకేషన్ అలా పెట్టడం వల్ల ఏంటంటే ఇన్స్టెంట్ గా మనకి గ్రీనరీ ఫామ్ అయ్యి మనకి నర్సరీలు కూడా ఇన్స్టెంట్ గా ఫామ్ అవుతాయి. అంటే స్టార్టింగ్ నుండి ఎదగకుండా దీనికి ఈ చెట్లు కూడా దాదాపు పన్నెండు నుండి పద్నాలుగు సంవత్సరాల సంవత్సరాల ఏజ్ ఉన్న చెట్లు అన్నమాట. ఈ చెట్లను డైరెక్ట్ గా అలాగే చూడడం వల్ల ఏంటంటే ఇన్స్టెంట్ గా అప్పటికప్పుడు మనకి గ్రీనరీ ఫామ్ అయ్యి అమృత Amaravati మొత్తం హరిత నగరంగా అయితే ఉంటుంది. దాదాపు ముప్పై శాతం వరకు హరిత నగరంగా చేయడానికి కోసమే ఇక్కడ ప్రత్యేక ప్రణాళిక ప్రణాళికలను అయితే సిద్ధం చేస్తున్నారు అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు. ఇక్కడ మొత్తం ముప్పై ఐదు ఎకరాల్లో ఈ నర్సరీని అయితే మెయింటైన్ చేస్తున్నారు. ప్రజెంట్ Amaravati లోని వివిధ రోడ్ల వైపు ఉన్న చెట్లని, అంటే రోడ్ల నిర్మాణానికి సంబంధించిన పనులు జరుగుతున్నాయి కాబట్టి రోడ్లకు అడ్డుగా ఉన్న చెట్లని వాటిని అలా తొలగించకుండా ఈ ట్రీ ట్రాన్స్లోకేషన్ పద్ధతిలో అయితే తొలగిస్తున్నారు. Present N seventeen, E seven, E nine రోడ్ల వైపు ఉన్న చెట్లని ఇలా తొలగించి ఇలా భద్రపరుస్తున్నారు. ప్రజెంట్ ఏంటంటే ఇంకో నలభై చెట్లను అయితే ఎన్ నైన్ రోడ్డు పక్కనే అయితే నాటారు. ఇంకా మిగతా చెట్లని వర్షాలు పడ్డాక రహదారులు వెంట, అంటే ఈ రహదారులు అయితే ఉన్నాయో రోడ్లు, ఆ రోడ్లు వెంట నాటేందుకైతే ప్రత్యేక చర్యలు అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ ప్రజెంట్ ఈ చెట్లన్నింటినీ ఇలా కాపాడుకుంటూ వస్తే వస్తున్నారు. మీరు ఇక్కడ మొత్తం చెట్లు చూడొచ్చు, నర్సరీ మొత్తం ఎలా ఉందో. ఇక్కడ చిన్న చిన్న బ్యాగుల్లా కనిపిస్తున్నాయి గ్రీన్ బ్యాగులు, కానీ దూరం నుండి కనిపిస్తున్నాయి చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి, కానీ అవి పెద్ద పెద్ద చెట్లు అన్నమాట.
ఈ పద్ధతిని ఫాలో అవడం దేశంలోనే ఇంత భారీగా ఫాలో అవడం ఇదే మొట్ట మొట్టమొదటిసారి అనమాట. దేశంలో ఇలా ఈ పద్ధతిని ఫాలో అవుతూ ఏ నగరంలోనే గ్రీనరీని అయితే ప్లాంటేషన్ అయితే చేయట్లేదు. మన Amaravati లోనే ఇంత భారీ ఎత్తున ఈ పద్ధతిలో ఫాలో అవుతూ దీన్ని అయితే ఇలా మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ మొత్తం ముప్పై ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఈ నర్సరీ అయితే ఉంది. ఈ నర్సరీ మొత్తం మీరు చూడొచ్చు ఎలా ఉందో. ఇంతకుముందు హైవేల వైపు ఉన్న చెట్లని తొలగించే వాళ్ళు, అంటే ఇలాగే ట్రాన్స్లొకేషన్ పద్ధతిలో తొలగించేవాళ్ళు. కానీ దాన్ని సరైన పద్ధతిలో భద్రపరచకుండా అలాగే ఉంచడం వల్ల ఆ చెట్లు చనిపోవడం అలా అయితే జరిగేది. ఇక్కడ ప్రత్యేక చర్యలు తీసుకోవడం, ఒక్కొక్క చెట్టుని కాపాడుకుంటూ అయితే వస్తున్నారు. అంటే ఒక చెట్టు మనకి ఎంత ఇంపార్టెంటో, ఆ చెట్టు ఎదగడానికి ఎంత టైం పట్టిద్దో, ఎన్ని సంవత్సరాలు పట్టిద్దో ఇక్కడ మనకి తెలుస్తుంది. ఈ ఇలా మెయింటైన్ చేయడం వల్ల ఏంటంటే మన చెట్లన్నింటినీ కాపాడుకుంటూ అయితే వస్తాం. Amaravati లో కూడా మనం గ్రీన్ సిటీగా అయితే, గ్రీన్ నగరంగా అయితే తీర్చిదిద్దే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ మొత్తం మీరు చూడండి, నర్సరీలో ఈ విధంగా మొత్తం ఇలా, ఇలా అయితే చేస్తున్నారు. Amaravati ని బ్లూ అండ్ గ్రీన్ సిటీగా చేయడం కోసం అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ అయితే కీ కీ రోల్ అయితే పోషిస్తుంది. దాంట్లో భాగంగా గ్రీన్ సిటీని చేయడం కోసం ఈ ట్రీ ట్రాన్స్ లొకేషన్ ద్వారా చెట్లన్నింటినీ కాపాడుతున్నారు. అలాగే బ్లూ సిటీగా చేయడం కోసం కెనాల్స్ అన్నింటినీ ప్రజెంట్ తవ్వుకుంటూ అందంగా తీర్చిదిద్దుతున్నారు. వాటికి సంబంధించిన పనులు కూడా జరుగుతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు సీడ్ యాక్సెస్ రోడ్డు కూడా చూడొచ్చు. గవర్నమెంట్ మారిన తర్వాత సీడ్ యాక్సెస్ రోడ్డు వైపు ప్రత్యేక చర్యలు తీసుకోవడం వల్ల ఏంటంటే ట్రీ ట్రిమ్మర్ సాయంతో చెట్లన్నింటినీ అందంగా కత్తిరించడం, అలాగే ఆ చెట్ల వైపు పూలు ఎక్కువగా రావడం కోసం ఏంటంటే డ్రోన్ తో పిచికారీ చేయడం కానీ అలాంటి చర్యలన్నీ తీసుకోవడంతో ప్రెసెంట్ సీడ్ యాక్సెస్ రోడ్డు చాలా అందంగా అయితే కనిపిస్తుంది. వాకింగ్ ట్రాక్ కానీ, మధ్యలో ఉన్న గ్రీనరీ కానీ ఇవన్నీ చాలా అందంగా అయితే కనిపిస్తున్నాయి. ఇలాంటి కొన్ని కొత్త కొత్త ఇన్నోవేషన్స్ తేవడం కోసం అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు అయితే ప్రత్యేక శ్రద్ధ చూపిస్తూ ఇలాంటివన్నీ కేర్ అయితే తీసుకుంటున్నారు. ఇలా కేర్ తీసుకోవడం వల్ల Amaravati ఫ్యూచర్లో చాలా గ్రీన్ సిటీగా, బ్లూ సిటీగా డెవలప్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్స్కి సంబంధించిన ఎప్పటికప్పుడు నేను ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తూ ఉంటాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.